ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీరు తప్పకుండా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక మంచి శుభవార్త వింటారు. మీరు మీ జీవిత భాగస్వామిని మోసం చేసి బయట స్త్రీలు ఆకర్షణలో పడకండి. వాళ్ళు మీరు ఖర్చు పెట్టే డబ్బు కోసం వస్తారు తప్ప మీ మీద ప్రేమ ఎందుకు ఉంటుంది? తల్లిదండ్రుల తరువాత నిజమైన స్వచ్ఛమైన ప్రేమ భార్యకు మాత్రమే ఉంటుంది. బయట స్త్రీలు మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటున్నారు అనుకోవడం మీ భ్రమ మాత్రమే. అలాంటి భ్రమల నుంచి బయటపడితేనే మీ ఫ్యూచర్ చాలా సంతోషంగా ఆనందంగా సాగుతుంది. కొంతమంది సంతోషం కలిగిన మద్యం సేవిస్తారు, బాధ కలిగిన మద్యం సేవిస్తారు. అంటే వాళ్ళు కూడా అగాధంలోకి వెళ్ళిపోతున్నారు అని అర్థం. చెడు సంబంధాలు, చెడు వ్యసనాలు ఉన్నవారు ఫ్యూచర్లో బాగుపడడం చాలా కష్టం. అందుకే వాటికి దూరంగా ఉండి మీ ఫ్యూచర్ని బాగు చేసుకోండి. ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధ నుంచి బయటపడడానికి పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించి భగవద్గీత చదవడం కానీ వినడం కానీ చెయ్యడం వల్ల మీకు చాలా మంచి శుభ ఫలితాలే కలుగుతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తున్న వారు ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడకుండా మీ నోటిని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. అనవసరమైన వ్యయ ప్రయాసాలు ఉంటాయి. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి రావచ్చు. మీ ప్రయత్న కార్యాలకు కొంత ఆటంకాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో కోరుకున్నది ఒకటైతే జరిగేది ఒకటవుతుంది. మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అంటే ఇంట్లో లేనిపోని గొడవలు వస్తాయి. ఆర్థిక సమస్యలను అధిగమించడానికి అప్పులు చెయ్యవలసి రావచ్చు. మనసు చంచలంగా ఉండడం వల్ల మరికొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే మనోనిబ్బరంగా ఉండడానికి ప్రయత్నించండి. పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపార పెట్టుబడి నిమిత్తం కొంత రుణం చేయవలసి రావచ్చు. దేనికి ఆందోళన చెందకండి. ధైర్యంగా ముందడుగు వెయ్యండి. విజయాలను సాధిస్తారు. స్త్రీ మూలంగా ధనలాభం ఉంటుంది. అద్భుతమైన అవకాశాలను పొందే అవకాశాలు ఉన్నాయి. శుభకార్య ప్రయత్నాలు చాలా సులభంగా పూర్తవుతాయి. శుభవార్తలు అందుకుంటారు. ఆత్మీయుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికి అందుతుంది.
ప్రయత్నాలు కొంత ఆలస్యంగా ఫలిస్తాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా ఆచితూచి ముందడుగు వెయ్యండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. తీర్థయాత్రలకు వెళ్లాలని ప్రయత్నిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. అక్రమ సంబంధాల వల్ల అపకీర్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. రాశివారి పరిహారంలో కేజింపావు పటిక తీసుకొని ఎర్రటి బట్టలో కట్టి గుమ్మం ముందు, అంటే మీ సింహద్వారం ముందు ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ వేలాడదీయండి. చెయ్యడం వల్ల మీకు ఎటువంటి చీడ పీడ, చెడు దృష్టి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పారిపోతుంది. వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.